ఇంట్లో పచ్చళ్ళన్నీ మార్చి నెలలోనే ఎందుకు పెడతారండి, మిగిలిన నెలల్లో ఎందుకు పెట్టరు? ఇది నాకు నా చిన్నతనంలో ఉన్న డౌట్, ఇప్పుడు కాదులేండి. ఎగ్జామ్స్ అదే నెలలో ఉంటాయి, చదువుకుంటూ ఉంటాము. ఇంట్లో వీళ్ళేమో హడావిడి చేస్తూ ఉంటారు, రోట్లో రోకలు పెట్టేసి ధడేలు ధడేలున టకా టకా సౌండ్లు చేస్తూ పెడుతూ ఉంటారు, డిస్టర్బెన్స్. సో మాకు పెట్టడం రాకపోయినా జస్ట్ వెళ్ళి చూస్తూ ఉండేవాళ్ళం, ప్రిపరేషన్ ఎగ్జామ్ ప్రిపరేషన్ ఆపేసి మరి. ఓకేనా? టమోటా పచ్చడి, పండు మిర్చి, మామిడికాయ, చింతకాయ తొక్కు పచ్చడి, ఇలా రకరకాల పచ్చళ్ళు పెట్టేవారు. కానీ మార్చి నెలలోనే ఎందుకు పెడతారబ్బా అనుకునేవాళ్ళం. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేను ఈరోజు అమ్మ పంపించినటువంటి చింతకాయ తొక్కు పచ్చడిని తాలింపు పెడుతున్నా, చూద్దాం రండి. సో దానికోసం నేను ఒక నాలుగు మీడియం సైజ్ టమోటా తీసుకున్నానండి. ఇదిగోండి చింతకాయ తొక్కు, అంటే అమ్మ సమ్మర్లో చేసి నాకు పంపిస్తుంది, నేను అది కావాల్సినప్పుడు తాలింపు పెడతాను అనమాట. సో దాన్ని ఒక హ్యాండ్ఫుల్ నా చేతి నిండా తీసుకున్నాను అనమాట, అరచేతి నిండా, ఒక గుప్పుడు అంటారా, ఓకే. అండ్ పచ్చిపప్పు ఒక స్పూనున్నర, టేబుల్ స్పూన్ ఉన్నర పచ్చిపప్పు తీసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ రెండు మూడు టేబుల్ స్పూన్స్ ఉంటాయి, ఇది మీ ఆప్షన్ అండి, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. పల్లీలు అండ్ ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, నెక్స్ట్ ఒక పది లేదా పన్నెండు పచ్చిమిర్చి తీసుకోండి. ఇక్కడ ఇది మీ ఇష్టం అండి, పచ్చిమిర్చితో చేస్తారా ఎండుమిర్చితో చేస్తారా అనేది అది your choice. నేనైతే ఈరోజు పచ్చిమిర్చితోనే చేస్తున్నాను, ఒక్కొక్కసారి ఎండుమిర్చి వేస్తాను అనమాట. సో ఆ విధంగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వాటిని వన్ బై వన్ మనం ముందుగానే ప్యాన్లో ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఫస్ట్ ధనియాలు వేసాను, తర్వాత పచ్చిపప్పు వేసాను. ఈ రెండింటిని ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో వేగనివ్వాలన్నమాట. తర్వాత జీలకర్ర వేసాను, చూసారు కదా, దాన్ని కూడా అలా అలా వాటితో కలిపి తిప్పేసేయండి. పచ్చిపప్పు అండ్ ధనియాలు వేగిన తర్వాత జీలకర్ర వేయండి, అంటే కంప్లీట్గా కాదు, ఒక ఎయిటీ పర్సెంట్. నెక్స్ట్ ప్యాన్లో ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత తీసుకున్నటువంటి పచ్చిమిర్చి దానికి యాడ్ చేశాను. ఫ్రై చేయాలి కదా మరి పచ్చివాసన పోయేలాగా. ఫస్ట్ పచ్చిమిర్చి వేగిన తర్వాత అప్పుడు తీసుకున్న ఆ టమోటాల్ని ఒక్కొక్క దాన్ని నాలుగు నాలుగు ముక్కలుగా కట్ చేశానండి. వాటిని కూడా ఆ మిర్చికి యాడ్ చేసి ప్యాన్లో ఫ్రై చేస్తున్నాను. మరీ వాటర్ అంతా పోయే వరకు డి ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం ముక్క మగ్గే వరకు, కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేస్తే చాలు టమోటా. ఎందుకంటే మనం ఆ చింతపండు పచ్చడిలో వాటర్ యాడ్ చేయం కదా. ఒకవేళ మీరు వాటర్ యాడ్ చేయాలి అనుకుంటే ఇది ఒక టిప్ కింద చేసి తీసుకోండి. నీళ్లు కాచి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ పచ్చడి మిక్సీ పట్టేటప్పుడు వేసుకోండి. నేనైతే ఈరోజు వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు. సో ఆ టమోటోస్ని చక్కగా అలా మగ్గబెడుతున్నానండి. దీనిలోనే పించ్ ఆఫ్ సాల్ట్ వేయండి, త్వరగా మగ్గుతుంది. అది నేను మీకు చూపించలేదు, ఏమీ అనుకోవద్దు, ఓకేనా? లో ఫ్లేమ్లోనే ఉంచండి, హై ఫ్లేమ్లో వద్దు. చూస్తున్నారుగా ముక్క జస్ట్ ఉడికింది, ఓకేనా? సో ఇప్పుడు అది అలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకున్నాను. ఆల్రెడీ ఫ్రై చేసుకున్నటువంటి ధనియాలు, జీలకర్ర, పల్లీ పప్పులు మొత్తాన్ని కలిపి దానిలో ఇక్కడ నేను వెల్లుల్లి రెండు మూడు రెబ్బలు వెల్లుల్లి కూడా వేసానండి దీనిలో. సో దాన్ని మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత నైంటీ పర్సెంట్, మరీ మెత్తగా వద్దు, గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు ఆ చల్లారినటువంటి టమోటా అండ్ పచ్చిమిర్చి పీసెస్ని కూడా ఆ పౌడర్కి కలిపి మిక్సీ పట్టుకోండి, ఓకేనా? చూసారుగా, ఇప్పుడైతే దీన్ని మనం టమోటా పల్లీ చట్నీ అనొచ్చు, ఓకేనా? ఇప్పుడు అది అలా గ్రైండ్ అయిన దానిలో, అంటే మెత్తగా మిక్సీ పట్టిన దానిలో ఇందాక ఆల్రెడీ నేను పక్కన పెట్టుకున్నటువంటి ఆ చింత తొక్కును కూడా, చింతకాయ తొక్కును కూడా కలిపి అదిగో మీకు ప్లేట్లో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేశానండి. మరీ మెత్తగా అక్కర్లేదు, ఎందుకంటే వేడి వేడి అన్నంలో ఈ చింతకాయ తొక్కు పచ్చడి వేసి నెయ్యి నెయ్యి కలుపుకొని తింటున్నప్పుడు ముక్కలు పంటి కింద తగలాలి, అన్నంలో కలిసిపోకూడదు, బాగుండదు, ఓకేనా? ఇప్పుడు తాలింపు పెట్టేద్దాం రండి. స్టవ్ దగ్గరకు వచ్చాను. ఇందాక టమోటాలు వేయించుకున్న ప్యాన్లోనే తాలింపు పెట్టేస్తున్నాను, చూస్తున్నారు కదా. దీని గురించి స్పెషల్ ఇంట్రడక్షన్ అక్కర్లేదు కదండి. ఎండుమిర్చి, ఆవాలు, పచ్చిపప్పు, సాయమినపప్పు, కరివేపాకు, కొంచెం జీలకర్ర కూడా వేసి అవి ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఆ చింతకాయ తొక్కును కూడా దానికి యాడ్ చేసేసేయండి. తాలింపు వేసుకుంటే బాగుంటుంది, ఆయిల్ కదండి, కొంచెం టేస్ట్ వస్తుందన్నమాట. అండ్ నేను వాటర్ కూడా ఎక్కడా కలపలేదు కాబట్టి చక్కగా చాలా రోజులు నిల్వ ఉంటుంది. అలా టేబుల్ మీద పెట్టేసుకొని ఒక fifteen or twenty days more than కూడా ఉంటుంది. కానీ అన్ని రోజులు మనం ఉంచం కదా, ఎదురుగా కనిపిస్తూ ఉంటే మరి తినకుండా ఉండగలమా చెప్పండి. సో ఆ విధంగా చక్కగా ఫ్రై చేసేసి వేరే గిన్నెలోకి మార్చి పెట్టుకోండి. నేను అలాగా వేరే గిన్నెలోకి మార్చడం మీకేం స్పెషల్గా చూపించలేదులేండి. చూస్తున్నారు కదా, దీనిలో నేను ఉప్పు కలపలేదు, చింతపండు కలపలేదు, మనం సహజంగా పచ్చళ్ళు చేసుకున్నట్లుగా చూసారు కదా. ఉప్పు చింతపండు అక్కర్లేదు, ఎందుకంటే దాన్ని తొక్కు పట్టేటప్పుడు ఆల్రెడీ కలుపుతారు కాబట్టి. ఓకేనా? సో చక్కగా ఈ విధంగా పల్లీలు, టమోటాలు, పచ్చిమిర్చి కలిపి ఆ చింతకాయ తొక్కు పచ్చడిని మిక్సీలో పట్టి తాలింపు వేసుకొని తింటుంటే సూపర్బ్ అండి. అసలే సమ్మర్, గంటలు గంటలు స్టవ్ దగ్గర నుంచొని కూరల కోసం కంగారు పడకుండా ఈ పచ్చడితోనే సమ్మర్ అంతా గడిపేయచ్చు. ఏమంటారండి? నచ్చితే లైక్ ఇవ్వండి. బాయ్.